విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
నమస్కారం అండి. నేను మీ మిరియాల శిరీషాదేవి, రంపచోడవరం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిని. ఈ రోజు నామినేషన్ ప్రక్రియలో నేను రంపచోడవరం నియోజకవర్గంలో సబ్ కలెక్టర్ ఆఫీస్కి అనేది రావడం జరిగింది. నాకు మద్దతు తెలపడం కోసం మన రంపచోడవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల నుంచి ప్రజలు దండోపదండాలుగా రావడం జరిగింది. ప్రజల స్పందన అనేది చాలా చాలా సంతోషకరంగా ఉంది. నేను చాలా హర్షం కూడా వ్యక్తం చేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలనకు బుద్ధి చెప్పాలి అనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా నాకు మద్దతు తెలపడానికి రావడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన వల్ల ప్రజలు అనేవారు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు, కష్టాలు పడతా ఉన్నారు. దానికి సమాధానం చెప్పాలి, అతనికి బుద్ధి చెప్పాలి అనేసి మన తెలుగుదేశం పార్టీ వస్తేనే ప్రజలందరూ కూడా న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా నాకు మద్దతు తెలపడం జరిగింది. ఈ రోజు రంపచోడవరం నియోజకవర్గంలో కూడా అదే విధంగా రాక్షస పాలన కొనసాగుతా ఉంది. ఎలా అంటే ఈ ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి మన ఏజెన్సీ ప్రాంతాన్ని చాలా దారుణంగా దోచుకుంటా ఉన్నాడు. గిరిజన మహిళలను అడ్డు పెట్టుకుని ప్రాంతాన్ని రకరకాలుగా దోచుకుంటా ఉన్నాడు. ఒక ప్రభుత్వ ఉద్యోగులని, అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులని, కాంట్రాక్ట్ బేసిక్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా చాలా రకాలుగా వేధింపులకు గురి చేస్తా ఉన్నాడు ఈ ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి. అంతేకాదు, ఇక్కడ దొరికేటువంటి అటవీ సంపదను కూడా చాలా దారుణంగా దోచుకుంటా ఉన్నాడు. ఇలాంటి వ్యక్తి నుంచి మన ప్రాంతాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే మనకి న్యాయం జరుగుతుందని ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు. దానికి నిదర్శనం ఈ రోజు జరిగినటువంటి నామినేషన్ ప్రక్రియ. ప్రజలు అనేవారు ఎంత స్పందన ఉందో మీరే చూస్తా ఉన్నారు. ఈ రోజు ఒక వైసీపీ కార్యకర్త ఏ ఇంటికి వెళ్ళినా చీ అనేటువంటి పరిస్థితులు మనం స్వయంగా చూస్తూనే ఉన్నాము. ఎలా అంటే ప్రస్తుతం ప్రజలు స్వేచ్ఛా స్వాతంత్రాలు కోల్పోయి ఒక రాక్షస ప్రభుత్వంలో ఎలాంటి కష్టాలు పడతా ఉన్నారు అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాను, రాబోయే రోజుల్లో మీరు స్వేచ్ఛగా, స్వాతంత్రం కలిగి, సమాన హక్కులు కలిగి ప్రశాంతమైన వాతావరణంలో జీవించాలంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపిస్తేనే, మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే ప్రజలందరికీ సమానమైన న్యాయం, సమానమైన అభివృద్ధి, ప్రాంతం యొక్క అభ్యున్నతి అనేది జరుగుతుందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఖచ్చితంగా రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అదేవిధంగా మన రంపచోడవరం నియోజకవర్గంలో కూడా ఒక సామాన్య అంగన్వాడీ కార్యకర్తగా ఉన్నటువంటి నాకు, ఒక సామాన్య మహిళకు అది ఒక ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం అనేది చాలా అరుదైన విషయం. ఇలా ఒక సామాన్యులకు కూడా అవకాశం ఇచ్చేటువంటి గొప్ప ఘనత కలిగినటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మన రంపచోడవరం నియోజక ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాను, నేను ఒక మీ కూతురులాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా, మీ బిడ్డలాగా మీ ముందుకు రాబోతా ఉన్నాను. మీ ప్రాంత అభివృద్ధికి, మన ప్రాంత అభివృద్ధికి, మీ యొక్క సమస్యల కోసం నిత్యం పోరాడతానని ఈ సందర్భంగా నేను ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి నేను గిరిజనులకు కానీ గిరిజనేతలకు కానీ ఎటువంటి వ్యక్తిగత రాగద్వేషాలు చూపకుండా ప్రజలందరికీ సమాన న్యాయం చేసే దిశగా కూడా నేను పాటుపడతానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, రాబోయే ఎన్నికల్లో, రేపు వచ్చే నెలలో జరగబోయేటువంటి ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై ఓటు వేసి నన్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని నియోజకవర్గ ప్రజలందరినీ కూడా సవినయంగా వేడుకొని ప్రార్థించున్నాను. ధన్యవాదాలు.